Hello friends, welcome back to our channel. UK ప్రధానమంత్రి అధికారిక నివాసం ఏర్పాటు చేసిన దీపావళి విందులో మద్యం, మాంసం ఉన్నట్లు అక్కడ హిందువులు ఆరోపిస్తున్నారు. బ్రిటన్ ప్రధాని కైర్ స్టార్మర్ నివాసం డౌనింగ్ స్ట్రీట్ 10లో దీపావళి వేడుకలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ప్రధాని అధికారిక నివాసంలో దీపాలు వెలిగించి, మతాబులు కాల్చి కూచిపూడి నృత్యం ప్రదర్శన కూడా చేశారు. ఈ వేడుకలకు హిందూ నేతలు, రాజకీయ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వేడుకలకు హాజరైన అతిథులకు మద్యం సరఫరా చేసి మాంసం వడ్డించడంపై కొందరు బ్రిటిష్ హిందువులు మండిపడుతున్నారు. మెనూలో బీర్, లామ్ కబాబ్స్, వైన్ కూడా ఉన్నట్లు అక్కడి మీడియా కూడా నివేదించింది. గతేడాది రిషి సునాక్ ప్రధానిగా ఉన్నప్పుడు దీపావళి వేడుకలను నిర్వహించిన మద్యం, నాన్ వెజ్ వంటకాలను అతిథులకు వడ్డించలేదు. ఈ విషయం గురించి యూకేలోని ప్రముఖ హిందూ పండితులు సతీష్ కే శర్మ మాట్లాడుతూ ప్రధానమంత్రి కార్యాలయం కనీసం ఇంగితం లేకుండా ప్రవర్తించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 14 ఏళ్లుగా డౌనింగ్ స్ట్రీట్ 10లో దీపావళి వేడుకలు నిర్వహిస్తున్న ఏనాడు మద్యం, మాంసం పెట్టలేదన్నారు. ఇది తనను తీవ్ర నిరుత్సాహానికి గురి చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత 14 ఏళ్లుగా UK ప్రధాని అధికారిక నివాసంలో మద్యం, మాంసం లేకుండానే దీపావళి వేడుకలు జరుగుతున్నాయి. కానీ ఈ ఏడాది దీనికి విరుద్ధంగా మద్యం, నాన్ వెజ్ సరఫరా చేయడం నన్ను తీవ్ర నిరుత్సాహానికి గురిచేసిందని, ప్రధాని సలహాదారులు ఇంత నిర్లక్ష్యంగా, ఇంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం దారుణమని సతీష్ శర్మ ఓ వీడియోను తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఒకవేళ ఇది యాదృచ్ఛికంగా జరిగి ఉంటే అది ఇప్పటికీ నిరాశపరిచింది. ఉద్దేశపూర్వకంగా జరిగితే ప్రధానమంత్రి స్టార్మర్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బ్రిటిష్ హిందూ భారత ఐక్య వేదిక ఇన్సైడ్ UK తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఎంతో పవిత్రమైన దీపావళి వేడుకలను మద్యం, మాంసంతో జరిపి మతపరమైన మనోభావాలపై దెబ్బ కొట్టారని తెలిపింది. దీనిపై డౌనింగ్ స్ట్రీట్ అధికారులు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసింది. మెనూ ఎంపిక దీపావళికి సంబంధించిన మతపరమైన సంప్రదాయాల పట్ల అవగాహన లేక, గౌరవం లేకపోవడాన్ని తెలియజేస్తోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. భవిష్యత్తులో ఇలాంటి ఈవెంట్ల విషయంలో మరింత ఎక్కువ శ్రద్ధ వహించాలని కోరింది. కాగా దీనిపై UK ప్రధాని కార్యాలయం ఇంకా స్పందించాల్సి ఉంది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ రెండోసారి వైట్ హౌస్లోకి అడుగుపెట్టనున్నారు. అయితే వచ్చే ఏడాది జనవరి 20వ తేదీన అమెరికాకు 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్న డొనాల్డ్ ట్రంప్ తన కేబినెట్, ఇతర పదవులు ఎవరికి ఇవ్వాలి అనే దానిపై ఒక అంచనాకైతే వచ్చేస్తున్నారు. అయితే తన కార్యవర్గంలో తనకు నచ్చిన వారిని ఎంపిక చేసిన వారికే పదవులు, బాధ్యతలు కట్టబెట్టేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే కేబినెట్ పదవులపై డొనాల్డ్ ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేబినెట్ పదవులు, ఇతర కీలక బాధ్యతల్లో ఉండే వ్యక్తుల నియామకం విషయంలో తప్పనిసరిగా సెనెట్ ఆమోదం కావాల్సి ఉంటుంది. అయితే సెనెట్ అనుమతితో సంబంధం లేకుండా తన ఇష్టం ఉన్న వారికే పదవులు ఇచ్చేందుకు ట్రంప్ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే అందుకోసం నిబంధనలను సవరించాలని సెనెట్పై ఒత్తిడి తీసుకువస్తున్నట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.